ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక సుభాష్కి అపర్ణ విడాకులైతే ఈ విడాకుల పత్రాలైతే ఇంటికి పంపిస్తుంది. అది చూసిన సుభాష్ చాలా షాక్ అయిపోతాడు. ఇక దుగ్గిరాల కుటుంబమే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక రాజ్ని గట్టిగా నిలదీస్తాడు. ఆ మాటతో రాజ్ అయితే, ఆగు డాడీ, ఈ విడాకుల నోటీసు మమ్మీ ఎందుకు పంపిస్తుంది? ఏం పంపించదు. మమ్మీకి మీరంటే చాలా ఇష్టం, గౌరవం, అభిమానం అన్నీ ఉన్నాయి. ఇదిగో ఈ కళావతి మూలంగానే మమ్మీ అలా తయారైంది. ఈ కళావతి వాళ్ళమ్మ కలిసి అపర్ణ మన మమ్మీని ఏ విధంగా మాటలతో నూరిపోసారా ఏంటో అని చెప్పి ఇక కావ్యని దూషించటం మొదలు పెడతాడు రాజ్. ఆ మాటలకి ఏం మాట్లాడుతున్నారండి అసలు, మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇంటికి వచ్చి వంట చేస్తున్నానని డబ్బుతో వెలకట్టాలని చూశారు. ఇప్పుడేమో అది కుదరదన్నట్టుగా ఇక వేరొక నింద నా మీదేస్తున్నారు. అసలు అత్తయ్య గారు మా ఇంటికి రావటం, అక్కడి నుంచి ఈ విడాకుల పత్రాలు పంపించడం దీంట్లో అసలు నాకు సంబంధించింది ఏమీ లేదు. ఎందుకు అలా మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు అనగానే, చాలు ఊరుకో కావ్య, నీకు తెలియకుండానే అపర్ణ వదిన ఇంటికి డైవర్స్ నోటీస్ పంపిస్తుందా ఏంటి? ఈ విషయంలో నాకు తెలీదు అని చెప్పి తప్పించుకోవద్దు. అపర్ణ వదిన ఎన్నడూ లేనిది రాజును వదిలి ఒక్కరోజు కూడా లేదు. అలాంటిది రాజును వదిలేసి మీ ఇంట్లో ఉంది అంటే ఇక్కడే అర్థమవుతుంది మీ అమ్మ నువ్వు కలిసి మా వదినని మార్చేశారని అనగానే ఇక చాలా కోపంతో కావ్య రుద్రాణి గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే రాజు అయితే, ఇదిగో కళావతి, నువ్వు ఇక్కడ అరిచినంత మాత్రాన నిజాన్ని అబద్ధం చేయలేవు, అబద్ధాన్ని నిజం చేయలేవు. నువ్వు మా మమ్మీ విషయంలో చాలా చాలా ఎక్కువ చేస్తున్నావు. ముందుగా మా మమ్మీని ఇక్కడికి పంపించమని అడిగాను, నువ్వు పంపించకుండా నువ్వే ఇక్కడికి రావడానికి ట్రై చేస్తున్నావు. నీ సంగతి నాకు అర్థమైంది అని చెప్పి కావ్య మీద నిందలు వేస్తూ ఉంటాడు రాజ్. ఇక దాంతో కావ్య అయితే ఉన్న బలంగా, అమ్మమ్మ అసలు నిజానికి ఎందుకు ఆ రకంగా అత్తయ్య గారు ఈ నోటీస్ పంపించారో నాకు అర్థం కావట్లేదు, నేను వెళ్ళి తెలుసుకుంటాను. వీళ్ళందరూ ఎన్ని మాటలన్నా నేను పక్కన పెట్టేస్తున్నాను. అసలు అత్తయ్య ఎందుకు ఆ రకంగా పంపించారో నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇక రాజుకి అలాగే ఇక ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా బ్యాగ్ తీసుకొని ఇక కావ్య అయితే హుటాహుటిగా బయటకు వచ్చేస్తుంది. ఇక రాహుల్ రాహుల్ ఒకవైపు, రుద్రాణి ఒకవైపు, ఇద్దరు కూడా హ్యాపీగా అమ్మయ్య ఏంటి మమ్మీ మన వల్ల కావట్లేదు అనుకుంటే దేవుడే ఇక ఈ రకంగా చేసినట్టున్నాడు అని చెప్పాను. కానీ ఒరే ఒరే ఆగరా, అందరి ముందు తెచ్చిపో మాకు అని చెప్పి ఇక కూల్గా ఉన్నట్టు నటిస్తూ ఉంటుంది. ఇక సుభాష్ అయితే, ఒరే రాజ్, నాకు అదంతా అనవసరం రా, నువ్వు కళావతి మీ ఇద్దరు కలిసి కలుస్తారా విడిపోతారా అన్నది నాకు అవసరం లేదు. నా భార్య అపర్ణ ఇంటికి రావాలి, ఇప్పుడే ఇక్కడే, ఏం చెప్తావో చెప్పు అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజు అయితే, డాడీ నా మాట నమ్మండి, ఖచ్చితంగా రేపు ఈ టయానికల్లా మమ్మీ ఇంటికి వస్తుంది, నన్ను నమ్మండి అని చెప్పి ఇక రాజు అయితే లోపలికి వెళ్ళిపోతాడు.
ఇక కావ్య ఇంటికి చేరుకుంటుంది. వెళ్ళడం వెళ్ళడంతోనే అపర్ణ దగ్గరికి అత్తయ్యగా అత్తయ్య అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళడంతో కనకం అలాగే అప్పటికే అపర్ణ ఇద్దరు పక్కపక్కనే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి కావ్య ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి చాలా కూల్గా అడుగుతుంది అపర్ణ. అదేంటి అత్తయ్య ఇంత కూల్గా ఎలా ఉన్నారు, అసలు మావయ్య గారిని మీరు ఏమనుకుంటున్నారు, మావయ్య గారితో మీరు కలిసిపోయారని ఎంతో సంతోషపడ్డాను, మావయ్య గారిని క్షమించారని నేను మీరు మీలో మార్పును చూసి చాలా ఆనందపడ్డాను. కానీ చివరాఖరికి మావయ్య గారికి విడాకుల పత్రాలు ఇవ్వడానికి సిద్ధమైపోయారా అని చెప్పి కావ్య అడుగుతుంది అపర్ణని. ఇక అపర్ణ వెంటనే సైలెంట్గా అట్లానే నుంచుని ఉంటుంది. వదిన గారు, ఏంటి వదిన గారు కావ్య చెప్పింది నిజమా అని చెప్పి ఇక పక్కనే ఉన్న కనకం అడగగానే ఇక అపర్ణ అయితే అవును, ఇప్పుడేంటి ఇప్పుడు ఈ విషయం గురించి నీకెలా తెలిసింది అనగానే, అదేంటి అత్తయ్య నేను అక్కడ ఉండగానే ఆ నోటీసులు వచ్చాయి, మావయ్య గారు చాలా బాధపడుతున్నారు, కుటుంబం అంతా ఒక్కసారిగా అలా బాధలోకి వెళ్ళిపోయింది, మీరు చేసేది కరెక్ట్ కాదు, ఎందుకు అత్తయ్య ఇలా చేస్తున్నారు అని చెప్పి కావ్య అనగానే, చాలు ఆపు కావ్య, ఇంట్లో నుంచి బయటకు వచ్చేసావు, నేను ఎన్నోసార్లు చెప్పాను ఆ ఇంట్లో నుంచి వచ్చినంత మాత్రాన మళ్ళా రాకుండా ఉండవసరం లేదని. వాడు వచ్చి వాడు నిజం తెలుసుకొని నీలో మంచితనాన్ని తెలుసుకొని వాడు నీకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకొని వస్తాడేమోనని ఇక్కడికి వచ్చాను. కానీ నువ్వేం చేసావు, వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఆకలితో ఉంటున్నారని మా అత్తయ్య గారు చెయ్యి కాల్చుకున్నారని వెంటనే క్యారేజీలు తీసుకొని ఇంటికి వెళ్తున్నావు. ఇప్పుడేమో నా విషయంలో తప్పని ఎలా అంటున్నావు అనగానే, ఏంటి అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, మీరు మామయ్య గారికి విడాకుల పత్రాలు ఇవ్వటం కరెక్టా అనగానే, మరి నువ్వు ఇల్లు అత్తగారి ఇల్లు వదిలేసి అమ్మగారి ఇంట్లో నుంచి క్యారేజీలు పంపించడం కరెక్టేనా అని చెప్పి కా కావ్యని నిలదీస్తుంది అపర్ణ. అది అత్తయ్య అని చెప్పి సైలెంట్ అయిపోగానే, చూడు కావ్య, నువ్వు చేసే విషయంలో న్యాయం ఉంది, నువ్వు ఖచ్చితంగా వంట చేసుకొని తీసుకుని వెళ్ళటంలో కరెక్ట్గానే అనిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఇంట్లో వంట చేసే బదులు అక్కడే ఉండిపోయి అందరికీ వడ్డన చేసి అందరికీ సంతోషపరచమని నేను చెప్పేది. కానీ నువ్వు నా మాట వినట్లేదు, వాడు కూడా నా మాట వినట్లేదు. అందుకే వాడికి బాగా ఈ మధ్య బాగా ఈ రకంగా పొగరు పట్టింది కాబట్టి వాడికి కూడా తెలిసి రావాలని వాళ్ళ నాన్నకి విడాకులు ఇస్తున్నట్టుగా నేనే పంపించాను. వాడు ఖచ్చితంగా వస్తాడు, నన్ను రమ్మంటాడు, నాతో పాటు నిన్ను కూడా తీసుకొని వెళ్ళమని చెప్తాను. అప్పుడు ఖచ్చితంగా వాడు నిన్ను నన్ను ఇద్దరినీ తీసుకెళ్తాడు. అందుకే ఈ విషయంలో ఈ విధంగా ఆలోచించాను అనగానే, అయ్యో అత్తయ్య, నా గురించి మీరు ఈ రకంగా మామయ్య గారికి విడాకులు ఇస్తానని భయపెట్టడం ఏంటి, మామయ్య గారు ఈ విషయంలో చాలా బాధపడుతున్నారు అనగానే, చూడు కావ్య, ఈ విషయాలన్నీ కూడా నీకు అనవసరం. ఖచ్చితంగా మామయ్య గారు ఇంట్లో అందరూ అందరూ సంతోషంగా ఉండాలని నేను ఈ పని చేశాను.
దయచేసి నువ్వు ఈ విషయంలో ఎక్కువ ఆలోచించద్దు అని చెప్పి అపర్ణ చెప్తుంది. ఇక రాజ్ బాగా ఆలోచిస్తాడు. ఇక ఆలోచించి ఎంతైనా ఒక మెట్టు కిందకు దిగి ఆ కళావతిని ఇంటికి తీసుకురావాలి, ఇష్టమున్నా లేకపోయినా. లేదంటే మమ్మీ ఇదిగో ఈ విధంగానే డాడీకి డైవర్స్ నోటీస్ పంపించింది, రేపు పొద్దున్న ఖచ్చితంగా విడాకులు ఇస్తానంటుంది, ఏదో ఒకటి చేసి ఆ కళావతిని ఇంటికి తీసుకురావాలి అని చెప్పి ఇక బట్టలు వేసుకుంటూ కిందకి వస్తూ ఉండగా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇక ఇందిరాదేవి అలాగే సుభాష్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సుభాష్ అయితే, అమ్మా ఏంటమ్మా ఎందుకు బాధపడుతున్నావు, ఇదంతా నాటకం, పొద్దున్నే అపర్ణ నాకు ఫోన్ చేసింది, ఈ విధంగా చేస్తున్నానని నాకు ముందే చెప్పింది, అసలు వాడిలో మార్పు కోసమే కదమ్మా ఎంత ఇదిగా అపర్ణ ఎన్నడూ లేనిది ఇల్లు వదిలి ఇక కావ్య వాళ్ళ ఇంట్లో ఉంటుంది, అందుకే ఈ వీడికి బాగా బుద్ధి రావాలని ఈ రకంగా విడాకుల పత్రాలు పంపించింది, ఇందులో అంతా ఫేకేనమ్మా, నిజం కాదు చూడు అని చెప్పి అంటూ ఉంటే, ఒరే ఒక్కసారిగా నాకు చాలా భయం వేసిందిరా, అపర్ణ ఈ విధంగా ఈ రకంగా ఎలా నిర్ణయం తీసుకుంది, అందరినీ కలుపుతానని వెళ్ళిన కోళ్ళు ఈ రకంగా ఆలోచన ఎందుకు చేసిందని ఒక్కసారిగా కాళ్ళు చేతులు వణికిపోయానుకో అనగానే, అయ్యో మమ్ అయ్యో అమ్మా ఇదంతా నీకు చెప్పాలని అనుకున్నాను, ఇంతలో ఆ వంట మనిషి స్టెల్లా రావటం, ఈ వంటగదితో అలాగే హడావుడితో ఇక కావ్య అందరి మధ్యన కూర్చుని టిఫిన్స్ వడ్డించడం నేను మర్చిపోయానమ్మా, ఇంతలోనే డైవర్స్ పేపర్లు వస్తాయని ఊహించలేదు, ఈ విషయంలో నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ బాధపడమాకు, ఖచ్చితంగా రేపు ఈ టయానికి అపర్ణ వచ్చేస్తుంది, అపర్ణతో పాటు మన కోడలు కావ్య కూడా వస్తుంది అని చెప్పి సుభాష్ అంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్ ఉలిక్కి పడతాడు. అంటే నన్ను ఫూల్స్ చేసి ఆ కళావతిని ఇంటికి తీసుకురావాలని మమ్మీ ప్లాన్ చేసిందా? మమ్మీకి ఇన్ని తెలివితేటలు ఎట్టి పరిస్థితుల్లో లేవు, ఎంతసేపు ఆ కనకం మా అత్తక తప్ప, ఈ క్యాన్సర్ కనకం నాటకం తప్ప మమ్మీకి ఇలాంటి ఆలోచన రప్పించింది ఆ కుటుంబమే అన్నమాట. చెప్తా ముళ్ళుని ముళ్ళుతోనే తీస్తా అని చెప్పి ఇక రాజు అయితే పూర్తిగా ప్లేట్ ఫిరాయిస్తాడు. ఇక బాగా ఆలోచించి ఇక ఒక్కసారిగా ఇదే కరెక్టు, మమ్మీ తిరిగి రావాలంటే ఖచ్చితంగా ఇదే కరెక్టు అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక ప్లాన్ అయితే ఇక స్టార్ట్ చేస్తాడు. ఇక రా సాయంత్రం కల్లా ఇక దగ్గరికి వచ్చి నన్ను నిన్ను తీసుకుని వెళ్తాడు అని చెప్పి అపర్ణ ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉంటుంది. ఇంతలో ఒక్కసారిగా అపర్ణకి ఫోన్ వస్తుంది. ఇక ఎవరబ్బా ఈ టైంలో అని చెప్పి ఫోన్ చూసేసరికి ఇక ఒకవైపు సుభాష్, అపర్ణ అపర్ణ అని చెప్పి చాలా కంగారు పడుతూ ఫోన్ చేస్తాడు. ఏమైందండి, ఏంటి ఆ గొంతులో అంత కంగారుంది, ఏమైందో చెప్పండి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, అది మన రాజ్కి యాక్సిడెంట్ అయింది, వాడు బోల్డ్ దెబ్బలతో వాడు ఇంటికి వచ్చాడు, వాడు చాలా బాధలో ఉన్నాడు, నేను ఈ విషయం నీకు చెప్పలేకపోతున్నాను, దయచేసి రా అపర్ణ అని చెప్పి టక్మని ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఒక్కసారిగా అపర్ణ కళ్ళ వెంట నీళ్ళు. ఏంటి రాజ్కి దెబ్బలు తగిలాయా, వాడికి యాక్సిడెంట్ అయిందా అని చెప్పి ఫోన్తో ఒక్కసారిగా సోఫాలో కూలబడిపోతుంది అపర్ణ. ఇక వెంటనే కనకం అలాగే అక్కడే ఉన్న కృష్ణమూర్తి ఇక కావ్య అందరూ కూడా ఏమైంది అత్తయ్య ఏమైంది అని చెప్పి, వదిన గారు ఏమైంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటే అపర్ణ వెంటనే అమ్మ కావ్య వాడికి వాడికి దెబ్బలు తగిలాయంట, రాజుని ఎవరో ఎవరో యాక్సిడెంట్ చేశారంట, నేను వెంటనే వెళ్ళాలి వెంటనే వెళ్ళాలి అనగానే ఒక్కసారిగా కావ్య కూడా షాక్ అయిపోతుంది. అవునా అత్తయ్య అని చెప్పి పదండి అత్తయ్య నేను కూడా వస్తాను అని చెప్పి ఇక హడావుడిగా ఆటో మాట్లాడుకొని ఇక దుగ్గిరాల ఇంటికి అపర్ణ అలాగే ఇక కావ్య ఇద్దరు వెళ్తారు. ఇక కరెక్ట్గా రాజ్ ఏదైతే ప్లాన్ చేశాడో ఆ విధంగా తలకి కట్టుకొని ఇక యాక్సిడెంట్ అయిందని కావాలని నమ్మిస్తాడు. ఇక రూమ్లో అట్లాగే దెబ్బలతో పడుకొని ఉండగా ఒక్కసారిగా అపర్ణ ఇక పరుగు పరుగున వెళ్ళి రాజ్ నాన్న రాజ్ అని చెప్పి పైకి వెళ్ళగానే ఇక వెంటనే సుభాష్ అలాగే ఇందిరాదేవి అందరూ కూడా అపర్ణ వాడికి ఈరోజు ఎవరి మొహం చూశాడో ఏమో, వాడు లేచిన వేళ విశేషం, వాడికి కార్ యాక్సిడెంట్ అయింది, ఇక చిన్న చిన్న దెబ్బలతో బ్రతికి బట్టకట్టాడు, లేదంటే ఏమైపోయాడు అనగానే అవునా నిజానికి నేను ఒక మూర్ఖురాల్లాగా తయారయ్యాను, వాణ్ణి చాలా బాధ పెట్టాను, నేను ఫస్ట్ వెళ్ళి వాడిని చూసుకొని వస్తాను అత్తయ్య అని చెప్పి ఇక రూమ్లోకి వస్తే ఈ లోపలే రాజు అయితే గుమ్మం దగ్గర నుంచి అపర్ణ కేకలు విని ఇక మమ్మీ ఎట్టి పరిస్థితిలో ఇల్లు దాటి వెళ్ళదు, కళావతి నన్ను నన్ను మాయ చేసినట్టు మా మమ్మీని మాయ చేస్తావేమో, ఎట్టి పరిస్థితిలో జరగడానికి లే వీల్లేదు అని చెప్పి ఇక అనుకునే లోపలే కావ్య పరుగు పరుగున ఇక పైకి వస్తుంది. రావడం రావడంతోనే ఇక రాజుని చూసి ఒక్కసారిగా ఏడ్చేస్తుంది. రాజేంటి ఇదొచ్చింది, కొంప తీసి ఉండిపోతుందా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ఇక రాజ్ రాజ్ అని చెప్పి కళ్ళు తెరవమని ఇక పిలుస్తుంది అపర్ణ. ఒక్కసారిగా మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి ఇక కావ్య ఏడుస్తూ అపర్ణ ఏడుస్తూ కనబడతారు. ఒరే ఈ యాక్సిడెంట్ ఎలా జరిగిందిరా, ఎంత ఘోరంగా దెబ్బలు తగిలాయి అని చెప్పి అపర్ణ బాధపడుతూ ఉంటే ఏమండి అని చెప్పి తల దగ్గర చేపట్టబోతుంటే దయచేసి దూరంగా వెళ్ళు అని చెప్పి అపర్ణ ముందే కావ్యని ఇక ఇస్తురుగా మాట్లాడతాడు. ఏమైందిరా నీకు, నీకు దెబ్బలు తగిలినాయి అనగానే కావ్య విలవిల్లాడిపోతూ ఇంటికి వస్తే ఇదేనా మాట్లాడడం అనగానే, మమ్మీ దయచేసి నన్ను బాధ పెట్టద్దు, మీరందరూ నన్ను బాధ పెట్టారు, అసలు ఈ యాక్సిడెంట్ దీని మూలంగానే జరిగింది, నిన్ను నన్ను ఇంట్లో నుంచి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణమైంది, ఈరోజు నాకు ఇలా యాక్సిడెంట్ అయింది అంటే కా కేవలం కారణం కళావతినే అని చెప్పి కావ్యని ఇంకా అందరి ముందు అవమానపరుస్తూ ఉంటాడు రాజ్. ఆ మాటలకి కావ్య, దయచేసి నా మూలంగా మీరు యాక్సిడెంట్లు చేసుకోకండి, మీరు ఎప్పుడు నిండు నూరేళ్ళు సంతోషంతో సుఖంగా ఉండాలి, నేనే మీకు అడ్డుగా నిలబడ్డానని నాకు ఈరోజు అర్థమైంది, కనీసం మీ దగ్గర కూడా రావద్దని ఇసురుగా విసేస్తున్నారు అంటే నా మీద మీకు ఏ రకమైన అభిప్రాయం ఉందో నాకు అర్థమైంది అని చెప్పి అక్కడి నుంచి కావ్య చాలా బాధపడుతూ వెళ్ళిపోతుంటే, అమ్మ కావ్య అని చెప్పి ఇక ఇందిరాదేవి సుభాష్ పిలుస్తూ ఉంటే, నానమ్మ దయచేసి నన్ను ఎవరూ కూడా ఏ సమయం ఏమీ ఆగమని చెప్పకండి అని చెప్పి బాధపడుకుంటూ కావ్య ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక మనసులో రాజైతే అమ్మయ్య యాహూ మొత్తానికి మమ్మీ ఇంటికి వచ్చింది, ఆ కళావతి వెళ్ళిపోయింది, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మమ్మీ వెళ్ళదు అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటాడు రాజ్. ఇక రాజ్ అయితే మమ్మీ వెళ్ళనే వెళ్ళదు అని చెప్పి ఇక హాయిగా కళ్ళు మూసుకొని నిద్రపోతూ ఉంటాడు. అపర్ణ ఇక కిందకి రావడంతో సుభాష్ అలాగే ఇక ఇందిరాదేవి ఇద్దరు కూడా కావ్య వెళ్ళిపోయింది అపర్ణ అని చెప్పగానే, ఏంటి ఇదంతా, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, వీడిని మార్చలేకపోతున్నాం అలా అని చెప్పి వీడి మొండితనాన్ని నేను భరించలేకపోతున్నాను అత్తయ్య, వాడు ఈరోజు కేవలం నా గురించి ఆలోచించి ఇలా యాక్సిడెంట్ చేసుకున్నాడు, ఇప్పుడు కావ్యని ఇంటికి తీసుకురావాలంటే ఏ రకంగా అర్థం అవ్వట్లేదు అత్తయ్య అనగానే, చూడు అపర్ణ, అన్ని రోజులు మన రోజులు ఉండవు, కొన్ని రోజులు ఇక కావ్య పుట్టింట్లో ఉండడమే మంచిది, ఏదో ఒక టైం సమయంలో కావ్య గురించి వీడికి నిజం తెలియకపోదు, కావ్య మంచితనాన్ని వీడు చులకనగా చూస్తున్నాడు, కావ్యని ఇంటికి తెచ్చే పద్ధతి ఇది కాదు, నువ్వు ఇంట్లోనే ఉండు, వీడికి బుద్ధి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్తుంది. ఇక మొత్తానికైతే రాజ్ ఇక ఆ రకంగా యాక్సిడెంట్ అయిన ప్లాన్తో అపర్ణనైతే ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే స్టెల్లా వంట చేయడానికి ఇంటికి వస్తుంది. ఇక స్టెల్లా వంట చేస్తుంటే ఇక సు అక్కడే నింటూ అటు ఇటు నుంచొని ఇక తిరుగుతూ ఉంటాడు రాహుల్. ఇక ఒక్కసారిగా స్టెల్లా దగ్గరికి వెళ్ళి, హాయ్, నా పేరు రాహుల్, ఈ ఇంట్లోనే ఉంటాను, నీకు ఏదన్నా హెల్ప్ కావాలంటే నన్ను పిలువు, నేను వచ్చి సహాయం చేస్తాను అని చెప్పి ఇక తెగ సొల్లు కార్చుకుంటూ ఉంటాడు. ఇక స్టెల్లా ఏమో పర్వాలేదు, ఇక ఫ్రిడ్జ్లో ఏమున్నాయి వెజిటబుల్స్ అని చెప్పి చూస్తుంటే, వన్ మినిట్ నేనున్నాను కదా, ఫ్రిడ్జ్లో వెజిటబుల్సా అని చెప్పి కనీసం వంట మనిషి అని కూడా ఆలోచించకుండా ఇక తన బుద్ధి చూపించుకుంటూ ఉంటాడు రాహుల్. ఈ లోపల స్వప్న వస్తుంది. ఇక స్వప్న దూరం నుంచి గమనిస్తూ ఉంటే వెజిటబుల్స్ అన్నీ కూడా ఇక బయట పెట్టి ఇక యాపిల్ అన్నీ కూడా ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి ఇక స్టెల్లా ఇదిగో ఈ ఫ్రూట్స్ తిను అని చెప్పి చేతికిస్తాడు. Thank you అని చెప్పి ఇక ఫ్రూట్స్ తీసుకొని ఇక ఒక పక్కన వెళ్ళి కూర్చొని తింటూ ఉంటుంది స్టెల్లా. ఇక ఇక వెనకాలే వెళ్ళి రాహుల్ అయితే హాయ్, ఏంటి ఈరోజు ఈ రక ఈ రకంగా రెడీ అయ్యావు? వచ్చిన రోజు ఒకలా ఉన్నావు, ఈరోజు ఏంటి ఇలా ఉన్నావు? రోజు రోజుకి నీలో అందం మరింత పెరిగిపోతుంది అని చెప్పి ఇక బుట్టలో వేయడానికి ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఇక రాహుల్కి గట్టిగా బుద్ధి చెప్పాలని ఇక స్వప్న అయితే వచ్చి నించుంటుంది. ఒక్కసారిగా రాహుల్ అయితే ఏ స్వప్న ఏంటి అలా చూస్తున్నావు? తనకి ఇల్లు కొత్త కదా, వంటగదిలో వంటగది ఇక ఫ్రిడ్జ్లో ఏమున్నాయి అన్నది చూపిస్తున్నాను అంతే అనగానే అర్థమైంది, నాకు బాగా అర్థమైంది అనగానే ఏమర్థమైంది అనగానే తనని చూసి నువ్వు సొల్లు కార్చుకుంటున్నావని, నీ సంగతి ఎవరికి తెలీదు, మర్యాదగా రూమ్లోకి రా, లేదంటే స్టెల్లా ముందే కుక్కను కొట్టినట్టు కొడతాను సరేనా అని ఇంకా స్వప్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఒక్కసారిగా రాహుల్ భయపడి ఇక అక్కడి నుంచి లోపల రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక స్టెల్లా అయితే వంట చేస్తూ ఉంటుంది. తనకు నచ్చినట్టుగా రకరకాలుగా ఇక ఇంట్లో ఒక మామూలుగా అందరూ వండే వంటలా కాకుండా ఏదో ఫైవ్ స్టార్ హోటల్లో ఫుడ్ తెప్పించినట్టుగా చేయడం మొదలు పెడుతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా భోజనం కోసం టేబుల్ దగ్గరికి రాగానే స్టెల్లా వచ్చి అన్నీ కూడా పెడుతుంది. ఇక వంటకాలు చూసిన అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య వీళ్ళందరూ కూడా ఏంటత్తయ్య దీన్ని ఎక్కడి నుండి తీసుకొచ్చాడు వీడు, ఇది చూస్తుంటే దీని వంపు సంపులు చూస్తుంటే దీనికి వంట కాస్త రాదేమో అనిపిస్తుంది అనగానే ఏమో వాడు లక్ష రూపాయలు తెచ్చి మరీ జీతం ఇచ్చి దీన్ని పెట్టాడు, దీని సంగతి ఏంటో తెలుద్దామని నేను ఊరుకున్నాను అని చెప్పి అనగానే ఇంతలో టేబుల్ దగ్గరికి అందరూ వస్తారు. రాజు అయితే ఇక వెంటనే అమ్మయ్య కళావతి పీడ విరగడైపోయింది, మమ్మీ వచ్చేసింది, డాడీ మమ్మీ కలిసిపోయారు, ఇంకేముంది అని చెప్పి ఇక మెల్లగా కిందకి నడుచుకుంటూ వస్తాడు. ఒరే రాజ్, నువ్వెందుకు రా కిందకు వచ్చావు, పైకి మేమే తెచ్చిచ్చేవాళ్ళం కదా అనగానే పర్వాలేదు మమ్మీ కొంచెం కాలు సెట్ అయింది అని చెప్పి కిందకి వస్తాడు. ఇక స్టెల్లా వండిన వంటలు అందరూ కూడా ఇక భోజనం చేస్తూ ఉంటే ఒక్కసారిగా ఆ వంటల్లో ఉప్పు కారాలు ఏమీ ఉండవు. ఏంటేంటో పచ్చి పచ్చి ఆకుకూరల్లాగా సలాడ్స్ లాగా అన్నీ వండి పెడుతుంది. ఏయ్ స్టెల్లా, ఏంటిది, ఇది వంటేనా లేదంటే మేకలకు వేసే ఎరువు అనుకుంటున్నావా? అన్నం పప్పు కూర ఇవేమీ చేయలేదా అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అవన్నీ ఇప్పుడు ఎవరూ తినట్లేదు కదా మేడం, అందుకే ఇవి చేశాను, ఇవే ఈరోజు డైట్, ఈరోజు ఇదంతా మీకోసమే చేశాను, హెల్తీ ఫుడ్ మేడం అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజు వంక చాలా సీరియస్గా చూస్తుంది అపర్ణ.
ఒరేయ్, హెల్దీ ఫుడ్ కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని పెట్టుకోవడం ఏంట్రా? మనిషి జన్మ ఎత్తినాక ఎవడైనా ఇవే భోజనం తింటాడా? నువ్వు తినరా, నువ్వు తిను అని చెప్పి ఇక అపర్ణ అయితే అక్కడి నుంచి లేచి సీరియస్గా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే ఇక ఇందిరాదేవి కూడా చాలా మంచి పని చేసావురా, ఇంట్లో మా మనవరాలు బంగారంలాగా వంట చేసి మాకు క్యారేజ్ తీసుకొస్తే నువ్వు కాలా కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావు. ఇప్పుడు ఇప్పుడు చూడరా ఈ ఆకుకూరలు ఇవి నువ్వే తిను అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇందిరాదేవి కూడా వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రుద్రాని అలాగే మెల్లగా ఇక అక్కడి నుంచి రాహుల్ అందరూ కూడా మెల్లమెల్లగా లేచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక రాస్ అయితే ఒక్కడే ఇక ఆ ముక్కలు సలాడ్స్ అన్నీ కూడా పెట్టుకొని మెల్లమెల్లగా తింటూ ఉంటే ఒక్కసారిగా గుమగుమలుగా వాసన వస్తూ ఉంటుంది. ఏంటబ్బా ఎక్కడి నుంచి ఇంత మంచి సువాసన అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి కావ్య పెద్ద క్యారేజ్తో అందరికీ వడ్డం చేస్తూ ఉంటుంది. రాజ్ షాక్ అయిపోతాడు. ఏయ్ కళావతి, ఏంటి మళ్ళా తీసుకొని క్యారేజ్ తీసుకొని వచ్చావు, నీకు బుద్ధి లేదా అనగానే, నాకెందుకు ఉండాలి బుద్ధి, ఉంటే గింటే మీకే ఉండాలి. నేను ఈ ఇంటికి నానమ్మ తాతయ్య వీళ్ళ కోసం తెస్తున్నానని ముందే చెప్పాను. ఒక్కసారి కావ్య మాట ఇచ్చిందంటే మాట తిరిగి తీసుకోకుండా ఉండదు. అయినా మీరు తెచ్చుకున్న వంట మనిషి జోలికి నేను రాలేదు, నా వంట జోలికి మీరు రావద్దు అనగానే అపర్ణ, సభాష్ కావ్య, మంచి పని చేసావు, క్యారేజ్ తీసుకొని వచ్చావు, లేదంటే ఆ గడ్డి తినలేక చచ్చేవాళ్ళం అని చెప్పి అందరూ భోజనం చేస్తూ ఉంటే రుద్రానికి ఏమీ అర్థం కాదు. ఏంటి ఈ కావ్య ఈ ఇంటికి పట్టుకొని ఏలాడుతూనే ఉంటుందా, అసలు ఏం జరుగుతుంది, అసలు ఈ క్యారేజ్ పట్టుకొని రావడం ఏంటి? అపర్ణ వదిన ఇంటికి వచ్చినా కూడా వదిన వంట చేయకుండా కావ్య చేత క్యారేజ్ తినవేంటి అని చెప్పి, ఆ వదిన నాకు తెలియక అడుగుతాను, నువ్వంటే మొన్నటి వరకు కావ్య వాళ్ళ ఇంట్లో ఉన్నావు కాబట్టి ఇంట్లో వంట కావాలి కాబట్టి వంట మనిషి లేదు కాబట్టి కావ్య తెచ్చిందంటే అది వేరు. ఇప్పుడు చెట్టంత మనిషివి నువ్వు ఉన్నా కూడా ఈ కావ్య రావటం నాకు అస్సలు నచ్చట్లేదు అనగానే, బోడి నీకు నచ్చేదేంటి రుద్రాని, వంట గింట ఏమీ రాదు నీకు, ఎవరైనా వండితే తేరగా తిని కూర్చుంటావు, నేనే వండాలి నువ్వే తినాలి అనే రూల్ అనేమైనా ఉందా? ఏ నేను లేనప్పుడు నువ్వెందుకు చేయలేదు? పొద్దున్న లెగిస్తే వాళ్ళ గురించి వీళ్ళ గురించి భార్యాభర్తల బంధం గురించి దూరిపోయి మరీ సమాధానాలు చెప్తూ ఉంటావు కదా, ఏ అదేదో వంట చేసి అందరికీ పెట్టలేకపోయావా? ఎప్పుడు నేనే చెయ్యాలనే రూల్ ఉందా? విడాకులు ఇస్తానని చెప్పాను, ఇక త్వరలో ఇస్తాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఇంటికి నేను వచ్చింది రాజ్కి దెబ్బలు తగిలాయని. వాడి దెబ్బలు తగ్గిపోయిన వెంటనే నేను మళ్ళా కావ్య వాళ్ళ ఇంటికే వెళ్ళిపోతాను. ముఖ్యంగా వంట విషయంలో నేను అస్సలు చేయను. కావ్య వంట తినాలని నాకు ఉండదా? అందుకే కావ్యని వంట తీసుకుని రమ్మని ఫోన్ చేసిందే నేను అని చెప్పి ఇక ఫుల్ షాక్ ఇస్తుంది అపర్ణ. రాజ్ దెబ్బకి అలాగే ఉండిపోతాడు.
ఇక ఇంట్లో అందరూ కూడా కావ్య తెచ్చిన భోజనం తినేసి ఇక కావ్య అయితే సరే అత్తయ్య రేపు మీకు ఏం కావాలో చెప్తే అవి వంట చేసుకొని తీసుకొని వస్తాను అని చెప్పి కావ్య ఇక లిస్ట్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే రాజ్ కనిపిస్తాడు. ఏంటి ఎందుకు అలా చూస్తున్నారు? మొత్తానికి మీరు వేసిన ప్లాను సూపర్ డూపర్గా అదిరిపోయిందని అనుకుంటున్నారు కదా? లేదు, మేమే మీ ప్లాన్ని అదిరిపోయేలా చేసాం. మీరు కట్టు కట్టుకొని ఇక కవర్ చేసింది అద్దంలో మొత్తం నేను చూశాను. చూసిన వెంటనే అత్తయ్యకి కూడా విషయం చెప్పాను. ఇక అత్తయ్య కూడా నీ ప్లాన్కి రివర్స్ ప్లాన్ వేసి ఈ రకంగా నన్ను వంట చేసుకొని తీసుకురమ్మన్నారు. మీరు ఎన్ని ప్లాన్లు వేసినా నిజమే నెగ్గుతుంది, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్కి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది కావ్య. ఇక రాజ్ అయితే హా నా ప్లాన్ తెలిస్తే ఏంటి తెలియకపోతే ఏంటి, నువ్వు మాత్రం ఇంటికి రాలేదు, మమ్మీ మాత్రం వచ్చేసింది చాలు, ఇక మమ్మీని ఇంట్లో నుంచి బయటకు పంపించకుండా నేను చూసుకుంటాను అని చెప్పి రాజ్ అనుకుంటాడు. ఇక ఇదిలా ఉండగా ఒకవైపు అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా సంతోషంతో ఉంటారు. ఇక లిరిక్ డైరెక్టర్ లక్ష్మీకాంత్ దగ్గర కళ్యాణ్ రాత్రనగా పగలనగా కష్టపడి మంచి మంచి పాటలు రాస్తూ ఉంటే లక్ష్మీకాంత్ ఆ పాటలతో కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ ఉంటాడు. ఒక పదివేల రూపాయలు ఒక ఐదు వేల రూపాయలు చెక్కు మాత్రమే కళ్యాణ్కి ఇస్తూ ఉంటాడు. ఇదంతా ప్రాసెస్ జరుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా అప్పు అయితే కళ్యాణ్ విషయంలో చొరవ తీసుకొని, ఇదిగో కవి, నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, నీ పాటలు ఒక్కసారి చూడు, ప్రపంచం మారుమోగిపోతుంది. నేను ట్రైనింగ్కి వెళ్తూ ఉన్న ఆటోలో అయితే నీ పాటలకి యూత్ ఎంత ఎంత సంబరపడిపోతూ అసలు ఈ పాట పాడిన అతను ఎక్కడున్నాడో ఏంటో కలవాలని ఎంత ఆశపడుతున్నారో, నీ పాట అంత బాగుంటుంది రాబాయ్ అని చెప్పి నిజం చెప్తూ ఉంటూ, సరేగాని రాబాయ్ నీ పాటలు ఇంత బాగా మారుమోగుతున్నాయి, నీ ఓన్ టాలెంట్తో నువ్వు ఇంత వాడివయ్యావు, ఇంకా నువ్వు డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్గా ఉండటం ఏంటి, ఎవరైనా డైరెక్టర్ని కలవచ్చు కదరా బాయ్ అని చెప్పి అనగానే, లేదు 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 కూచి పొట్టి, అప్పుడే మనం ఒక డైరెక్టర్ని కలవకూడదు, మనంటూ టాలెంట్ ఉంటే వాళ్ళే మన దగ్గరికి రావాలి అని చెప్పి ఇక కవర్ చేసుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక మొత్తానికైతే కళ్యాణ్ చక్కగా పాటలు రాయటం, ఇక లక్ష్మీకాంత్ క్యాష్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక ఒకరోజు ఇక అప్పు వెళ్తూ ఉండగా ఒక డైరెక్టర్ ఇక అక్కడికి పరుగు పెడుతూ డబ్బులు పట్టుకొని పారిపోతూ ఉన్న దొంగని దొంగ పట్టుకోండి పట్టుకోండి అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక అప్పు ఫాస్ట్గా వెళ్ళి దొంగని చితకబాది తన దగ్గర నుంచి డబ్బులు ఉన్న బ్యాగ్ని తీసుకుని వచ్చి ఆ డైరెక్ట్గా ఇస్తుంది. ఇక ఒక్కసారిగా ఎవరమ్మా నువ్వు, దేవుళ్ళలాగా కాపాడావు, షూటింగ్ సంబంధించిన డబ్బంతా ఇది, ఇప్పుడే కారు రిపేర్ అయిందని చెప్పి డ్రైవర్ రిపేర్ తీసుకుని వెళ్ళాడు, నేను దెబ్బకి ఇట్లా పక్కకి దిగుతూ ఉన్నాను, ఇంతలోనే ఈ రౌడీ వెధవ డబ్బు పట్టుకొని పారిపోయాడు. నీకు ఏం కావాలో చెప్పమ్మా సహాయం అనగానే, సార్ మీరు చాలా పెద్ద డైరెక్టర్ అంటున్నారు, నిజానికి మా ఇంట్లో చాలా గొప్పగా పాటలు పాడే ఒక అతను ఉన్నారు. ఆయన ఎవరో కాదు నా భర్త. ఆయన పాటలకి ఇక ప్రాణం పోస్తున్నారు. ఆయనకి ఏదైనా ఛాన్స్ ఇవ్వండి మీ సినిమాలో అని చెప్పి అప్పు అడగగానే, పాటల ఎంత గొప్పగా పాడతాడో ఒకసారి అతన్ని కలుస్తాను, అతను పాడిన పాటని చూసి అతనికి ఆఫర్ ఇస్తానమ్మా, ఖచ్చితంగా ఇస్తాను, మంచి వాళ్ళకి ఎంకరేజ్ చేయడంలో తప్పే ఉంది అని చెప్పి విజిటింగ్ కార్డ్ ఇచ్చి మరీ వెళ్తాడు. ఇక అప్పు అయితే సంబరపడిపోయి కళ్యాణ్ ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడా, ఎప్పుడెప్పుడు ఈ విషయం షేర్ చేయాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది. రానే కళ్యాణ్ రావడంతో, ఇదిగో కవి కవి నీకు సంబంధించిన ఒక పెద్ద ఆపర్చునిటీ మన ఇంటికి తలుపు తట్టింది అని చెప్పి విజిటింగ్ కార్డ్ అయితే చూపిస్తుంది. ఏంటి పొట్టి ఇది అనగానే, నీకు ఇక మంచి ఆఫర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, ఈయన డైరెక్టర్, చాలా పెద్ద సినిమాలకి పెద్ద డైరెక్టర్, ఈయన సంగతి నీకు తెలుసు కదా అనగానే, తెలుసు, ఈ విజిటింగ్ కార్డ్ నీకెక్కడ ఎక్కడి నుంచి వచ్చింది అనగానే విషయం మొత్తం చెప్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే, ఏంటి ఇప్పుడు ఆయన దగ్గరకు వెళ్ళాలా, నేను కుదరదు, నేను చాలా రో లక్ష్మీకాంత్ లక్ష్మీ లిరిక్ డైరెక్టర్ లక్ష్మీకాంత్ దగ్గరే అసిస్టెంట్గా నేను కొంతకాలం పనిచేయాలి అనగానే, ఏంటి బై ఏం మాట్లాడుతున్నావు, నువ్వు పాడిన పాటలకి ఎంత వాల్యూ ఉందో చూసావు కదా, అలాంటప్పుడు ఇంకా డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్గా ఉండడం ఏంటి, డైరెక్ట్గా నువ్వే పాటలు పాడొచ్చు కదా, ఎందుకు నువ్వు ఈ రకంగా చేస్తున్నావు అని చెప్పి ఇద్దరు కూడా గట్టి గట్టిగా మాట్లాడుకుంటారు. ఇదిగో పొట్టి, నువ్వు పోలీస్ అయ్యే వరకు నేను డైరెక్ట్గా ఏ సినిమాలోనూ పాటలు పాడను, ఇది గుర్తుపెట్టుకో అని చెప్పి ఇక ఏదో రకంగా కవర్ చేసుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక కావ్య వంట తీసుకొని నెక్స్ట్ డే కూడా రావడం, ఇక ఇంట్లో అందరూ కూడా భోజనం చేయడం జరుగుతుంది. కావ్య ఇక వంటగదిలో ఉండగా వెనక నుంచి రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటబ్బా ఎవరు మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఇక మెల్లగా ఆ కావ్య ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని నమ్ అనుకున్న రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు కూడా ఎవరు ఇంట్లో లేరు. అందరూ భోజనం చేసి రూముల్లో నిద్ర రెస్ట్ తీసుకుంటున్నారు కాబట్టి ఇక ఎవరు లేరనుకొని ఇద్దరు సీరియస్గా మాట్లాడుకుంటారు. ఒరే రాహుల్, ఇంకొకసారి స్టెల్లా స్టెల్లా అని చెప్పి దాని వెనక తిరిగామంటే చంప పగిలిపోతుంది, జాగ్రత్త. ఇప్పటికే నీ గురించి ఇంట్లో అందరూ నీచంగా అనుకుంటున్నారు, ఇక ముందు నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఆ కావ్య తక్కువది కాదు, క్యారేజ్ తీసుకొని ఇంటికి వచ్చి మళ్ళా ఇంటికి చేరాలని చూస్తుంది. దాని గురించి ఆలోచించకుండా నువ్వు వేరే పక్కతోవ పట్టావో అనగానే, మరి ఏం చేయాలి మమ్మీ, ఆ కావ్యని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చాలా పెద్ద ప్లాన్ వేశాను. ఆ మేనేజర్ గారితో ఫోన్ చేయించి వాడికి పది పది లక్షల రూపాయలు ఇస్తానని వాడితో ఆ రకంగా ఫేక్ కాల్ చేయించాను. చివరాఖరికి ఫేక్ కాల్ చేశాడు. కావ్య ఇంట్లో నుంచి బయట పెట్టింది. అపర్ణ ఉద అపర్ణ ఆంటీ ఆంటీకి ఏకంగా కోమా స్టేజ్కి వెళ్ళేలా చేశాను. ఇదంతా చేసినా కూడా చివరాఖరికి ఏం జరిగింది? ఏమీ జరగలేదు. మళ్ళా కళావతి ఆ కావ్య ఇక ఆఫీస్కి వచ్చింది. నేనేమో ఇంటి బయటే ఉన్నాను. అలాంటప్పుడు ఇంకా నన్ను ఏ రకంగా చేయమంటావు? నాకైతే హోప్స్ లేవు. ఈసారి నన్ను వదిలే మమ్మీ అనగానే, ఒరే ఈసారి వదిలేస్తాను, కానీ ఈ ఒక్క విషయంలో హెల్ప్ చెయ్యి. ఆ కావ్య తెచ్చిన భోజనంలో ఇక ఏదో రకంగా మందు కలిపి ఆ కావ్యని ఇంట్లో నుంచి శాశ్వతంగా ఇక బయటికి పంపించే మార్గం చెయ్యాలి అంటే మరొకసారి మందులు తీసుకొచ్చి కలపాలిరా. అప్పుడు మా వదిన తినే భోజనం భోజనం తర్వాత మా వదినకి ట్యాబ్లెట్ మార్చి ఏ రకంగా ఇచ్చామో ఈ కావ్య తెచ్చిన వాటిలో కూడా అలాగే కలపాలి అని చెప్పి అంటూ ఉండగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక దొంగలు దొరికిపోతారు. ఇద్దరి గురించి నా నోటితో చెప్తే నా భర్త నమ్మడు. ఇంట్లో అందరి ముందు వీళ్ళ బండారం బయట పెట్టాలి అంటే ఖచ్చితంగా ఫోన్లో రికార్డ్ చేయాలని కావ్య ఇద్దరి ఇద్దరు మాట్లాడుకున్న మాటలతో సహా మొత్తం కూడా రాజ్కి లైవ్లో ఇక షేర్ చేసి పెడుతుంది. రాజ్ ఒక్కసారిగా రుద్రాని కా రాహుల్ మాట్లాడిన మాటలకి షాక్ అయిపోతాడు. ఇక ఇద్దరిని ఇక ఒక రేంజ్లో చితకబాది ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు దుగ్గిరాల కుటుంబం. రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.